Good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి మన ఊహ అయితే సాటర్డే కదా, స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. నీట్గా పడుకొని చక్ చికెన్ అనేది వస్తుంది ఛానల్లో చూస్తున్నాడు మూవీ. మన ఏం చేస్తుంది అనుకుంటాను, తెల్లవారు బిజీ బిజీగా ఉంది. ఇదిగోండి తెల్లవారు తను పడుకొని లెగిసే టైం కల్లా నేను పువ్వులన్నీ తెంపేసి రెడీగా ఉంచాను. సో దానికోసమని దండ గుప్పింది. అదృష్టం కొలిది ఈరోజు ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి కదా, సో దానికోసం అని చెప్పేసి మరెందుకు కోవిలికి వెళ్ళి ఇచ్చేస్తాను నేను.
మా అమ్మమ్మ చేసింది ఫోన్,
నా మా నాన్నమ్మ గారు ఉదయం తెల్లవారుసారి ఫోన్ చేశారు, నాన్న ఇల్లు వచ్చి అని చెప్పి అన్నారు. సో లక్కీగా అదృష్టం కొలిది పువ్వుల దండ కూడా రెడీగా ఉంది.
పువ్వుల దండ కూడా ఉంది.
సో navya రాకపోయినా నేనైతే వెళ్ళి వచ్చేస్తాను. మనోహ అయితే వెనక్కి తండాగా కూర్చున్నాడు.
టమాటా రైస్ అయితే నేను చేస్తున్నాను. అంటే మా ఆయన అది ముందు టైరు పంచర్ అయిపోయింది పాపము, తీసుకుని వెళ్తున్నారు. నేను తినకంటానా, స్లోగా వెళ్తున్నారు. ఇది పూల దండ చూస్తే హ్యాపీగా ఉంది, ఎందుకంటే హనుమాన్ జయంతి అన్నారు కదా. మళ్ళీ ఇప్పుడు ఇది తర్వాత ఎటోలో అటు వెళ్ళిపోయాక పూజ చేసుకుందామని ఆగాను నేను. నా టమాటా రైస్ దగ్గరికి వస్తాను. ఇది దీనిలోన టమాటాలు కట్ చేసుకుంటే సరిపోతుంది. నా దీపం అయితే అయిపోయిందండి. నీట్గా పూలు అలంకరించేసాను. ఇంకా దండ గుప్పేసాను కాబట్టి ఇవి లేవు, కానీ లేకపోతే ఇంకా ఫుల్ ఫుల్గా పెట్టుకున్నాను. కానీ దండకు అయ్యే పైన అక్కడికి వెళ్ళింది, ఆంజనేయ స్వామి మెడలోకి వెళ్ళింది, అది చాలా నాకు సంతోషం. ఇంకా టిఫిన్ అయితే తినలేదు, ఇంకా తినాలి. టమాటా పులగం మంచి సినిమా వస్తుంది, ఇంట్రెస్ట్గా చూస్తున్నాను. ఇది Khaidi number one seven eight six Chiranjeevi గారిది. అయితే చూడడమే. ఇప్పుడు టిఫిన్ అయితే చేసేసి మిగతా పనులు చేస్తాను. ఏంటనుకుంటున్నారా? ఇది పలుకులు నానబెట్టాను, బీరకాయ పలుకులు వండమన్నారు మా ఆయన అయితే. బీరకాయలు కొన్నారు కదా, ఇంకా కట్ చేసి కూర వండాలి. ఇంకా అన్నము చా చారు వండకలేదు, అన్నము కూర వండితే చాలు. అయితే పెట్టేసాను. ఇంకా టైం బోల్డ్ ఉంది కానీ పెట్టి హాయిగా ఆడుతున్నా ఆడుకోవచ్చు అనే ఉద్దేశానికి. ఇదిగోండి ఇవన్నీ ఎక్కడెక్కడ ఎత్తి పెడుతున్నాను, ఎందుకంటే దీంట్లో పలుకులు ఉడకబెట్టాలి, బీరకాయ పలుకులు వండాలి. ఉల్లిపాయ అయితే నానబెట్టాను ఇటువైపు అయితే. పలుకులు అయితే ఉడుకుతున్నాయి, ఎందుకంటే పెట్టాను. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పలుకులు వేసామనుకోండి అది ఉడకదు అంత బేగ, కూర అనేది మనకి టైంకి అందదు. ఇలా కొంచెం విజిల్ కొట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు విజిల్ మూడు విజిల్ అంటే పలుకు గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది. ఇంకా బీరకాయ కూడా మంచి నేతగా ముదరకాయ మధ్యలో ఉంది. తొక్కు కూడా ఉంచుతున్నాను, బీరకాయలు చేద్దామనేసి. మా ఆయనకి ఇష్టము, చిన్న ముక్క కూడా ఉంచాను. ఇంకా ఇది తొక్క తీసినా రాదు, అందు గురించి వేస్ట్గా పారేయడం ఎందుకనేసి ఈ తొక్కన ఇది కలిపేసి కొంచెం బియ్యం నానబెట్టేసి అట్లు చేయాలి. సూపర్గా ఉండే స్నాక్ ఐటెం లాగా ఉంటుంది, చాలా మంచిగా కూడా తింటారు. ఇది కట్ చేస్తాను కానీ ఇంకా చాలా తక్కువ వచ్చాయి, మొత్తం ఇవి ముదిరిపోయాయి. ఇంకా అట్టేయడమే. ఇంకా దీన్ని బియ్యం కలిపేసి నువ్వులు జీలకర్ర అల్లం కలిపేసి అట్లు వేసుకోవడమే. ఇటు పక్కతే అయితే ఏగుతుంది. నెమ్మదిగా వండుకుంటున్నాను. టైం అయితే పన్నెండు పావు అయింది. ఇంకా బుజ్జిగాడు వచ్చే టైం కూడా అయింది. అయితే ఉప్పు పసుపు వేసి మూత పెట్టి ఉంచాను. ఈ లేగమో కీకీ సౌండ్ వచ్చింది, ఎక్కడి నుంచి అనుకున్నాను నా బుజ్జిగాడు వచ్చాడు. ఇవ్వండి హీరోలా రెడీ అయ్యి ఉన్నాడు.
జుప్పు వేసుకుంటాడు, టాయిలెట్ వెళ్ళాడు బుజ్జిగాడు అయితే. ఇప్పుడు ఒక్కొక్క బస్సు అయితే వెళ్తుంది, స్కూల్ బస్సులు అయితే. ఇంకా ఇంకా నైటీలు కూడా కుట్ల మీద కుట్లు వేసుకోవాలి. వచ్చి వారం అయిపోయింది, వేసుకున్న తర్వాత ఇంకా చీర వేసుకోవాలి. సంక్రాంతికి మా అమ్మ ఇచ్చిన ఈ చీరకు ఫాల్ జాకెట్ కుట్టుకోవాలి. ఇంకా ఇంకా మా తోటికోడలు నాకు ఇచ్చింది, ఇష్టప నేను ఇష్టపడ్డాను అనేసి ఇచ్చేసింది ఈ చీర అనేది. దీనికి మల్టీ కలర్ క్లాత్ బ్లౌజ్ కొనేసి కుట్టుకోవాలి. అంత పనులు ఉన్నాయి, ఒకేసారి అవ్వలేండి, రోజుకోటి. మా ఆయన అయితే వచ్చేసారు భోజనంకి, ముగ్గురు సరదా కూర్చొని తినేసాము. ఇంకా బీరకాయ పలుకులు సూపర్గా ఉన్నాయి అన్నారు. నాకు నాకు హ్యాపీ అనిపించింది. బాగున్నాయి అన్న, ఎంత మనం చేసిన కష్టమంతా ఒక్కసారిగా హ్యాపీగా అనిపిస్తుంది, కష్టం కూడా. ఇంకా కూర ఇంకో విషయం చెప్పాలనుకున్నా ఏంటి అనుకుంటున్నారా? ఈ కూర ఉన్నంతసేపు మా అమ్మే గుర్తొచ్చింది. ఎందుకంటే మా అమ్మకి ఫుల్ ఫేవరెట్ బీరకాయ కూర అంటే. ఎందుకని ఎంత తలనొప్పి వచ్చినా తలనొప్పిని ఇలా పట్టుకుంటే అయినా తింటాను అంటది. అది ఏం పిచ్చో మరి, మామూలు కాదు, మామూలు పిచ్చి కాదు దానికి. అది కొంచెం కొంచెం బాధ అనిపించింది నాకైతే. ఇంకా బుజ్జిగడు అయితే వాళ్ళ నాన్నతోటి ఇంకా ఆడుకొని ఆడుకొని ఉన్నాడు నీటిలోన, నీటిలో ఆడుకున్నాడు. ఆడుకునిలే అనేసి వదిలేసాను నేను కూడా. ఇంకా బుజ్జిగడికి ఎగ్జామ్ కూడా ఇచ్చారు కాగితం. ఇది రెండోసారి తీసుకోవడం. నాకు ఒక్కొక్కసారి సరదా అనిపిస్తుంది నాకైతే, నా కొడుకు నేను తీసుకున్నాను అనేసి. ఇంకా పదిహేనో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఎగ్జామ్స్ ఆడికి. ఏం రాస్తాడో చూడాలి. పాస్ మార్క్ వస్తే చాలు, ఓ మాకు ఎక్కువ మార్కులు కాదు, అందరితో సరదా కలవాలని ఒక ఆనందం. ఇప్పటికి ఇది జరిగింది. ఇంకా సాయంత్రం ఇంకా కొత్త కొత్తగా ఏం జరుగుతుందో చూపట్టని చూసిద్దరు. కొత్త కొత్తగా అన్నానో లేదో అలా రెంచి తెచ్చుకోండి, ఏదో ఇప్ప ఏ నట్లు ఇప్పేస్తాడో తెలియదు కానీ ఆడుకుంటావా, అది బుర్ర మీద తగిలితే రొప్పి వస్తుంది.
Good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత ఈరోజు ఆఫర్ పెట్టాడు స్విగ్గీ వాడు కేఎఫ్సీదే. సో దానికోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టా. వీళ్ళ ఆనందానికి అవధులు లేవు. చాలా రోజుల తర్వాత తింటున్నామని చెప్పేసి. మా నోహి అయితే, నోహి ఇదే నీకే, లేక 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 ఏంటిది
నీకే నీకేదా ఇది చూడు చూడుదా
ఏటనుకోను వదిరమ్మి, వద్దనకూడదురా, తినాలి, మళ్ళీ ఆ తమ్మ తినేస్తుంది.
కేక్ కేక్ కేక్
కేక్ అని సరే లేచి పెట్టి చూడండి, ఏంటిది?
ఏంటండి ఏంటిది?
టిష్యూస్,
టిష్యూస్, సాసులు, టమాటా సాసు, చిల్లీ సాసులు, ఏంటిది? French French fries.
French French fries ఇన్ని గోళ్ళు ఇచ్చాడు.
ఇది
తీ పెట్టు, బయట పెట్టు, ఇంకోటి ఉంటుందా చూ. రివర్స్ రివర్స్ తీసావు navya నువ్వు.
అవునా? ఇలాగా అవును కరెక్టే.
ఇది తిప్ప ఏంటంటారు దీన్ని?
అతి
బర్గర్
బర్గర్
బ్రెడ్.
బర్గర్ నాన్న సూపర్గా ఉంటుంది. వన్ ప్లస్ వన్ రెండు బర్గర్స్ వచ్చాయి. హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే.
గట్టి తింటారు ఇప్పుడు రెండు ఒకరికొకరు. చూడండి మొత్తం డొక్కు మొత్తం వేసుకోండి, నాకు ఇంకా కావాలి ఇంకా కావాలని. ఈ బర్గర్స్ ఇప్పుడే తింటున్నాము. కిందకి రానాన్న తిందామన్నా లేదు నాకు ఇక్కడికే ఇచ్చే అని చెప్పి గోలెట్టాడు. ఫోన్లో ఫోన్లో తినడమే కావాలని చెప్పి.
ఇంకెందుకని మేము ఇక్కడికి వస్తాము. ఇంకా బర్గర్ తినేసి అతను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను తినేసాను. అప్పుడు చాలా రుచిగా ఉంది, సూపర్గా ఉంది. చాలా రోజుల తర్వాత మా ఆయన తెచ్చారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకోటి ఏంటంటే బుజ్జిగాడు ఫ్రెంచ్ ఫ్రైస్ కొద్దిగా తిన్నాడు, నిద్ర మొత్తం తినబుద్ధి తెలియదు. తర్వాత నేను ఆడొకటి నేను ఒకటి తర్వాత తిన్నాము, కాసేపు అలా తిన్నాము. ఇంకా మధ్యాహ్నం మూడప్పుడు పెద్ద గాలి వా వాన అయితే రాలేదు, గాలి వచ్చింది. ఇంకా భయంకి అయితే బట్టలు తీస్తాను, ఇప్పుడు మడత పెడుతున్నాను. ఇంకా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉన్నవన్నీ తీసి క్లీన్ చేసి ఇంక వంట కూడా స్టార్ట్ చేసేది. ఎందుకంటే వాతావరణం మారుతుంది, కరెంట్ ఉంటుంది ఉండకపోవచ్చు, తినడానికి ఇబ్బంది అయిపోతాం కదా. అందుకని ఇప్పుడు బట్టలన్నీ పేర్చేసి ఎక్కడ ఒకటి పెట్టేసి నెక్స్ట్ వంట పనిలోకి వెళ్ళిపోతాను నేను. టైం బోల్డ్ ఉంది, వండే టైం కూడా బోల్డ్ ఉంది. వండేసి రెడీగా హ్యాపీ కూర్చుంటే బయట లేదా ఇంట్లో కూర్చున్న టీవీ చూసుకున్న టెన్షన్ ఉండదు, వండాలి చెయ్యాలి అని ఒక టెన్షన్ ఉండదు నాకైతే. ప్రస్తుతానికి మడత పెట్టి పేర్చేసి వంట కార్యక్రమంలో దూరిపోతాను. అయిపోయింది బండి బట్టలు ఫోల్డింగ్ చేస్తాను, అక్కడ ఒకటి పెట్టేశాను. వంట ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది, ఇక్కడ కూడా క్లీనింగ్ అయిపోయింది మొత్తము. ఇంకా నీళ్ళు కూడా పట్టేశాను, బిందె ఏం లేదు, చిన్న రెండు తప్పేలు. బిందె ఏంటంటే ఒక ఒక్క రోజు ఉంటుంది, తర్వాత రోజు పర్వాలేదు. రెండు మూడో రోజుకి ఏంటంటే పురుగులు వచ్చేస్తున్నాయి. బిందె కొందాం అనుకున్నా, మా ఇంట్లో వద్దనేసారు మా అత్తరింటోళ్ళు, తీసుకుని వెళ్ళిపోండి బోల్డ్ అని. ఏం చేసుకోలేము మేమైతే వచ్చినప్పుడు మేము మర్చిపోయాము నవంకి వెళ్ళినప్పుడు. అది విని వాళ్ళు కోపపడుతున్నారు, మర్చిపోతారు ప్రతి ఒక్కటి అనేసి. ఇంకా పుల్లల చీపురు కూడా రెడీ చేశారు వాకలు తుడుచుకోవడానికి, అది మర్చిపోయాను నేనైతే. రెండు ఐటమ్స్ నేను మధ్యలో ఒకసారి వెళ్ళి తెచ్చేసేయండి అన్నాను. వీళ్ళకి కింద పైన కొంచెం ఇబ్బందిలా పడదంలే, ఎందుకు డబ్బులు వేస్ట్ అయినా ఐదు వందలు ఆరు వందలు అవుతాయి బింది, అది అక్కడ నుండి తెచ్చుకొని ఓపిక మీద తెచ్చుకుంటే ఆ డబ్బులు కూడా మనకు మిగులుతాయి కదా అని ఉద్దేశం. ఇంకా వాళ్ళ తిట్లు, అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా అన్నం అయితే అవుతుంది, అన్నం అప్పుడే అన్నం అవుతుంది అనగానే పొంగుడు స్టార్ట్ అయింది. ఇది చారు ఉంది, పొద్దున ముందు చారు ఉంది, అన్నం ఉంది కొద్దిగా, అందుకు తగ్గించి ఉంటాను అన్నం కూడా. ఇంకో కూర ఒకటి వండేస్తే సరిపోతుంది. ఏంటి వండుదమా అని ఈజీగా ఏది అయిపోద్ది అని చూస్తున్నాను. బంగాళదుంప వండుదామని చూస్తున్నాను, ఉల్లిపాయ వేసి. పొద్దున్న ఏటి వండాను, పలుకులు బీరకాయ వండాను. ఇప్పుడు బంగాళదుంప ఉల్లిపాయ మామూలు ఫ్రై టైప్లో చేసేస్తాను, లేకపోతే కొంచెం టమాటా వేసి వండేస్తాను. ఫ్రెండ్స్ మే ఇక కూర అయిపోయి బయట కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకొని సరదాగా ఆడుకుందాం అనుకోండి. ఇక్కడ బయటకు వస్తే ఆడేమో తలుపు తీయలేదు, గుమ్మం మీద ఎలా పడుకోలేడు చూడండి. అది రూమ్ రూమ్ అని పదండి ఎవడైతే.
ఏం నానా వెళ్ళిపోతుంది మా లోపలికి. పద. భోజనం అయితే అయిపోయాయండి మావి. ఇంకా పడుకుని పోవడమే. మా ఆయన ఇంకా హాల్లో పడుకున్నారు, ఒక్కరు తట్టుకోలేక ఫ్యాన్ గాలి రాక సరిగ్గా అయితే మేము మాకు యథాస్థితికి బెడ్రూమే ఇది వదిలేసి వెళ్ళమండి. ఎందుకంటే పుట్టి ఉంటుంది, ఇంకా చల్లగా రూమ్ ఉంటుంది. రెండు ఏళ్ళు చూడమంటున్నాడు. అప్పుడు కొంచెం చూడండి, ఒక్కొక్క ఒక్కొక్కరు ఎలాగ స్టైల్గా గెటప్లు ఇస్తారు, అలా గెటప్ ఇస్తున్నాడు. అంటే అప్డేట్ అయ్యే నా కొడుకు కూడా స్టైలిష్లానా. ఇంకా జేజ్ బొట్టు పెట్టని ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అండి. అల్లరి చేస్తున్నాడు, ఇంకేం చెప్పడానికి ఏం లేదు. డైలీ బ్లాగ్సే, సరదా సరదాగా గడిచిపోయింది ఇవాళ. రేపు వీడియోలో కలుసుకుందాం. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటండి చేసుకోండి. Okay, bye, good night.